హలో, హాయ్, నమస్తే. నేను మీ Madhu మాట్లాడుతున్నా. మరొక వీడియోకి స్వాగతం అందరికీ. సో మీరు ఏమైతే చూస్తున్నారు కదా, ఈ యొక్క అరటి పంట రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. సో మనతో పాటు మన రైతు కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో విందాం అన్నమాట. సో ఎలా వచ్చింది ఏమి అని చెప్తారు, ఓకేనా?
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
చంద్రశేఖర్ రెడ్డి సార్.
ఇది ఏ ఊరు వస్తుంది, ఏ డిస్టిక్ వస్తుంది, ఏ తాలూకు వస్తుంది సార్ ఇది?
పులివెందుల మండలం సార్.
ఏ తాలూకు?
కడప డిస్టిక్.
ఓకే, పులివెందుల తాలూకు వస్తుంది.
పులివెందుల.
మీరు మన Netsurf Biofit ప్రోడక్ట్లు మీరు వాడినారు కదా, సో దాని రిజల్ట్ ఎట్లుంది సార్ మీకు?
మాకేం పర్వాలేదు సార్.
పర్వాలేదా?
పర్వాలేదు.
అంటే మీకు ఇప్పుడు వాడుతున్నారు కదా, ఇప్పుడు అప్పుడు మనకు సిగటోకా అని వచ్చింది, అప్పటి నుంచి మీరు వాడుతున్నారు కాబట్టి సిగటోకాకి మనకు కంట్రోల్ అనేది కాలే.
పర్వాలేదు.
మనది వాడిన తర్వాత మీకు కంట్రోల్ వచ్చిందా?
పర్వాలేదు సార్.
పర్వాలేదా?
పర్వాలేదు.
తర్వాత మళ్ళీ మీరు రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మన ప్రోడక్ట్ల గురించి?
పర్వాలేదని చెప్పినా సార్. వాళ్ళు కొంతమందికి నమ్మకం కలగాలి ఇంకా.
ఓకే.
నమ్మకం కలిగితే వాళ్ళు వాడగలుగుతారు.
ఆహాహా.
అట్లా.
మీకైతే కాయలు అయితే బాగా వచ్చినాయా?
నాకైతే బాగా వచ్చింది సార్.
మంచి దిగుబడి వచ్చినట్లు ఉంది కదా, చూస్తే తెలుస్తూ ఉంది.
బాగానే వచ్చింది సార్.
ఓకేనా? తర్వాత ఇట్లే అంటే మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము చెప్పినాం చాలా మందికి సిగటోకాకి, మీరే రెగ్యులర్గా వాడినారు మీ ఊర్లో, ముందు వాడినారు, చెప్పినట్లు వాడినారు కాబట్టి ఇట్లా వచ్చినాయి.
అవును. నేను ముందు వాడినాలే సార్.
వేరే వాళ్ళు కూడా ఇట్లే ఉన్నాయా పొలాలు?
పొలాలు ఇట్లా లేవు సార్, మాకు ఎక్కువ ఉన్నాయి.
లేవు కదా. సో మనది వాడినారు కాబట్టి మీకు ఇలాంటిది ఒక రిజల్ట్ వచ్చింది. రైతుకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మన ప్రోడక్ట్ల గురించి ఫైనల్గా?
నేనైతే బాగా పర్వాలేదని అందరికీ చెప్పినా సార్. అవి వాడినాకనేమో నాకు చాలా బాగుంది దిగుబడి అయితే అని చెప్పేశాను.
అవునా?
అది వాళ్ళకు నమ్మకం కలగాల, వాడాల వాళ్ళు అది.
అట్లా అంటారు, అంతే కదా, ఇంకేం లే.
అదే.
మీరు ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వాడుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఇది పంట అయింది కాబట్టి నెక్స్ట్ దానికి వాడదాము, ఖర్చు ఇంకా తగ్గించి మంచి ఇంకా దిగుబడి తీసుకుందాం, సరేనా?
అవును, వాడదాం సార్. సరే sir.
Thank you sir, thank you so much.
Thank you.
So విన్నారు కదా మన రైతు సార్ ఏం చెప్పినారని. సో మేము వచ్చినప్పుడు ఈ యొక్క తోటకి సిగుటోక అనేది ఎక్కువ ఉందన్నమాట. సో దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము సజెషన్ చేయడం జరిగింది. సో రాపప్ అని ఉంటుంది, దాన్ని వాడడం వల్ల టోటల్గా మనకు సిగటోక కావచ్చు, తర్వాత పనామా, ఇవి రెండు కూడా కంట్రోల్ వస్తుంది. సో చూడొచ్చు మీరు, దిగుబడి కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. తర్వాత డ్రిప్ పాసింగ్ అంతా కూడా ఇచ్చినాము. మనవన్నీ కూడా బ్యాక్టీరియా బేస్ ఉంటుంది కాబట్టి సో మనం తడి ఉన్నప్పుడు బాగా డ్రిప్లు ఎక్కించుకోవడం వల్ల మంచిగా రిజల్ట్ అనేది మనం చూడొచ్చు. సో ఇదేమవుతుందంటే ఇప్పుడు మనకు ఎక్కువగా మనం కాంప్లెక్స్ ఎరువులే వాడుతుంటాం కాబట్టి మన మట్టి టోటల్ టైట్ అయితే పోతూ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ మనకు పీచ్ వేల్ డెవలప్మెంట్ కాకుండా ఆగిపోవడం, తర్వాత మీకు దిగుబడి తక్కువ కావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. సో మన ప్రోడక్ట్ ఏం చేస్తుందంటే, సో మనం ఏమైతే వాడింటామో ఆ మట్టిలో ఉండే కెమికల్స్ కావచ్చు, ఎలాంటి పోషకాంశాలైనా కానీ మట్టిలో ఉంటాయి కదా, దాన్ని కన్వర్షన్ చేయడానికి మంచి సపోర్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, మీరు ఇచ్చిన ఏదైనా కానీ కన్వర్షన్ అయ్యి మంచిగా మనకు చెట్లు తీసుకుంటాయి. అప్పుడు ఏమవుతుందంటే మీకు మంచిగా దిగుబడి వస్తుంది. తర్వాత మనది టోటల్ ఆర్గానిక్ కాబట్టి సో ఎలాంటి ఇబ్బంది కాదు, మట్టికి ఇబ్బంది కాదు, తర్వాత చెట్లకి ఇబ్బంది కాదు. సో అట్లా మనము ఈ యొక్క పంట అనేది చేయొచ్చు. చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది గొల అయితే. చూడండి ఎంత బాగుంది, మంచిగా టైట్ కూడా అయిందనమాట. ఓకేనా, మరి ఒక వీడియోలో కలుద్దాం. Thank you.